మన పరిశుద్ధ గ్రంథంలో అపోస్తులుడైన పౌలు గారు కొలసీలకు రాస్తూ ఒక అద్భుతమైన మాట అన్నారు. కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17వ వచనం, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఈ వచనం ఒక ఇంగ్లీష్ తర్జుమాలో ఇలా ఉంటుంది: He is before all things and in him all things hold together. సమస్త సృష్టి, ఈ విశ్వంలోని ప్రతి అణువు, గ్రహాలు, నక్షత్రాలు, సమస్త జీవరాశి అన్నీ యేసుక్రీస్తు వలనే నిలకడగా ఉన్నాయి. ఆయన వలనే అవి కలిసి ఉన్నాయి. ఇక్కడే ఒక అద్భుతమైన విషయం ఉంది. బైబిల్ ఏం చెప్తుంది? యేసుక్రీస్తు సమస్తాన్ని కలిపి ఉంచుతున్నాడు. సైన్స్ ఏం చెప్తుంది? laminin మన శరీరాన్ని కలిపి ఉంచుతోంది. యేసుక్రీస్తుకు ప్రతీక శిలువ, laminin ఆకారం శిలువ. ఇదేదో మామూలుగా మ్యాచ్ అయి ఉంటుందిలే అనుకోవచ్చు, కానీ ఇది తన బిడ్డల కోసం సృష్టికర్త అయిన మన దేవుడు తన సృష్టిలో ఉంచిన ఒక రహస్య సంతకం, ఒక ప్రేమలేఖ. నేను నిన్ను ఎంతగా ప్రేమించానంటే నిన్ను నిలబెట్టే అణువులో కూడా నా కుమారుని త్యాగాన్ని ముద్రించాను అని దేవుడు ఈ ప్రోటీన్ ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఇది చూసినప్పుడు దావీదు గారు రాసిన కీర్తనలో ఒక మాట గుర్తొస్తుంది. 139వ కీర్తన 14వ వచనం, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. నిజంగా ఎంత అద్భుతంగా సృష్టించబడ్డామో. మన దేవుడు ఎంత గొప్పవాడంటే మన జీవితంలోని ప్రతి చిన్న విషయంలోనూ ఆయన తన ముద్రను ఉంచాడు. మనల్ని భౌతికంగా కలిపి ఉంచే ఆ జిగురును కూడా ఆయన శిలువ ఆకారంలో సృష్టించాడంటే ఆయన ప్రేమ ఎంత గొప్పదో ఆలోచించండి. దీనిలో ఒక గొప్ప ఆత్మీయ సందేశం కూడా ఉంది. యేసుక్రీస్తు మన పాపాల నుండి మనకు విడుదల కలుగజేయడానికి, మనకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి భయంకరమైన శిలువ మరణాన్ని అనుభవించాడు. అంతేకాదు, ఈ భూమి మీద మనం ఒక సమృద్ధి అయిన జీవితాన్ని జీవించాలని కూడా ఆయన కోరుకుంటున్నాడు. ఎలాగైతే laminin మన శరీరాన్ని కలిపి ఉంచుతుందో, అలాగే యేసుక్రీస్తు మన ఆంతరంగిక జీవితాలను కలిపి ఉంచే ఆత్మీయ జిగురుగా ఉండాలని కోరుకుంటున్నాడు. వ్యసనాలు, బాధలు మనల్ని బంధించే అన్ని విషయాల నుండి ఆయన మనకు విడుదలనిచ్చి మనల్ని ఒక సంపూర్ణమైన వ్యక్తిగా చేయగలడు. యేసుక్రీస్తు మన జీవితంలోని ముక్కలైన భాగాలన్నిటినీ అతికించి మనల్ని స్థిరపరచాలని ఆశపడుతున్నాడు.